Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్కి స్టాకు ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా ఎక్కువ వచ్చిందా లేదా తక్కువ వచ్చిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమాటా స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చింది బుధవారము 1వ తారీఖున 10వ నెల 2025వ సంవత్సరం. మదనపల్లి మార్కెట్లో స్టాకు నిన్నటి మీద అయితే కనుక ఈరోజు ఇంకా కొంచెం తగ్గింది ఫ్రెండ్స్. తగ్గిందంటే అంత ఎక్కువేం కాదు, ఒక 5% అలా తగ్గిందన్నమాట. అన్ని మండీల్లో చూసుకుంటే ఒక మండీలో తక్కువ వచ్చినా ఒక మండీలో ఎక్కువ వచ్చినా మొత్తం మార్కెట్ ఓవరాల్గా చూసుకుంటే స్టాక్ అయితే కొద్దిగా తగ్గింది. ఈ వీడియో అయితే 6ంటికి అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి తెల్లారితో కూడా స్టాక్ అనేది వస్తూ ఉంటుంది. ఇంకా స్టాక్ తక్కువైనా ధరలు ఏమైనా పెరుగుతాయని చూడాల్సిందే. నిన్న కూడా కొద్దిగా స్టాక్ తక్కువగానే వచ్చింది కానీ ధరలు ఏం పెరగలేదు. 350 రూపాయలు అయితే పోయింది టాప్ ధర. ఈరోజు ఇంకెలా ఉంటుందో చూడాలి. అలాగే ఇంకా అన్ని మార్కెట్లోనూ ధరలు అనేది చాలా తక్కువగానే పోతున్నాయి కదా ఫ్రెండ్స్. ఎక్కడ మార్కెట్లు అనేది ఫాస్ట్గా లేవు. ఇంక ఈరోజు ఎలా ఉంటుందో చూద్దాం. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.